కనేకల్లు మండల కేంద్రంలో తోపడా మిషన్ నిర్వహిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్న ఇషాక్ వలి అనే వ్యక్తికి ఎనిమిది రోజుల కరెంటు బిల్లు డెబ్బై తొమ్మిది వేలు వచ్చింది. విద్యుత్ అధికారుల తప్పిదాలను సరిచేయమని ఏడాదిగా విద్యుత్ శాఖ అధికారుల చుట్టూ కాళ్ళరిగేలా తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని బాధితుడు గురువారం సాయంత్రం మీడియాతో ఆవేదన వెలిబుచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఐదున విద్యుత్ శాఖ ఏఈ శంకర్ నాయక్, జేఎల్ఎం రమేష్ను కలిసి తోపడా మిషన్ ఏర్పాటు కోసం విద్యుత్ కనెక్షన్ ఇవ్వాలని కోరాడు. వారు పరిశీలించి ఎయిట్ హెచ్పి అవసరమవుతుందని ఇరవై ఐదు వేలు కట్టించుకున్నారు. జూన్ ఇరవై నాలుగున కరెంట్ కనెక్షన్ ఇచ్చారు. జూలై ఐదున డెబ్బై తొమ్మిది వేల నూట నలభై ఎనిమిది రూపాయల కరెంటు బిల్లు చేతికిచ్చారు. దీంతో లబోదిబోమంటూ విద్యుత్ అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయింది. ఇదిగో అదిగో అంటూ కాలయాపన చేస్తున్నారు తప్ప సమస్య పరిష్కారం చేయడం లేదని ఆవేదన చెందారు. ఇప్పటికైనా అధికారుల తప్పిదాలను సరిచేయాలని ప్రాధేయపడ్డాడు.
సార్ మాది కనేకల్ సార్, మాది ఇషా కార్పెంటర్. నేను చిన్నగా వర్క్ చేసిన అయిపోయి నేను ఏదో ఆ బయట వచ్చి పని చేసుకున్న బదులు ఇటు ఆడ షాప్ పని చేసుకుంటామని చిన్న వర్క్ అని యాదో మిషన్ చేసుకుని అప్పులు పాయి తీసుకుని వచ్చి ఆడ అప్పులు బ్యాంకులు తీసుకుని వచ్చి ఈడు బ్యాంకులు తీసుకుని వచ్చి తీసుకుని వచ్చి చేసుకుంటే ఒకటేసారి సంవత్సరమా సార్. ఇప్పటికి ఇది ఇప్పుడు కాదు, సంవత్సరమా సంవత్సరం నుంచి తొలలాడుతున్నాను. ఏది పని పరిష్కారం అర్థం సరిగ్గా ఉండలేదు, పని చేయట్లేదు. అసలు మందులు తాగి చచ్చిపోవాల్సిందే అట్లా పరిస్థితి అయిపోయింది. ఒకటేసారి నిన్న కరెంట్ ఆఫీస్గానే పోయినాను. ఏ సార్ అంటే అవుతుంది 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 అదే మాట చెప్తున్నా, కానీ సంవత్సరం నుంచి తొలలాడుతున్నా, కావట్లే పని. నాకు వాళ్ళు చేసింది ఏమి, మూడు నెలల నేను అమౌంట్ ఇచ్చినాను, నాలుగు నెలల వాళ్ళు మీటర్ ఇచ్చినారు. వాళ్ళు అప్లై చేసింది ఎంత చేస్తున్నారు, ఆరో నెలకి ఇరవై నాలుగు తారీఖు అప్లై చేస్తున్నారు. నాకు కొట్టిన బిల్లు ఏమంతా ఐదో తారీఖు ఏడో నెలలు కొట్టారు. అంటే ఎనిమిది రోజులకే, ఎనిమిది రోజులు కోటికి నేను ఒకటేసారి డెబ్బై తొమ్మిది వేల నూట నలభై ఎనిమిది రూపాయలు వచ్చింది. ఎనిమిది రోజులకి అప్లై చేసుకుని ఎనిమిది రోజులకి కొడితే నేను ఆడిపోలా. కానీ నంబర్ అడిగితేనే ఉన్నాను, ఏం పా రిలీజ్ చేయండి అప్ప రిలీజ్ చేయపా అంటే రిలీజ్ చేయకున్నట్లు వాళ్ళు వాళ్ళు నెగ్లెక్ట్ తీసుకుని నాకు ముందు పంపిస్తే నేను ఆడిపోవాలా. నిజం అంటే అయితే ఎట్లా, లేదంటే మందు తాగి చచ్చిపోతాను. ఇది మీ జవాబారి, ఇది కరెంట్ వాళ్ళ జవాబారి. మా పెళ్ళ పిల్లలంతా చూసుకోవాల్సింది మంచిది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.